సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని తమరబండపాలెం బాలాజీ దేవాలయ భూమిలో అక్రమంగా ఇంటిని నిర్మిస్తున్న స్థలాన్ని సిపిఐ నేతలు మేకల శ్రీనివాసరావు, బత్తినేని హనుమంతరావు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయ భూమిలో ఇంటి నిర్మాణానికి అధికారులు అనుమతులు ఎలా ఇచ్చారని ప్రశ్నించారు. లక్షలాది రూపాయలు విలువ చేసే ఆలయ భూములను అన్యాక్రాంతం కాకుండా చూడాలని డిమాండ్ చేశారు. దేవాదాయ శాఖ అధికారులు వెంటనే స్పందించి అక్రమ కట్టడాన్ని నిలిపివేయకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పారు.
ఇక్కడ దాకా వచ్చింది అది. అవతల ఉంది ఇది అటెవరు కానీ అటెవరు ఆక్యుపై చేయలేదు.
ఇప్పుడు ఈ ఇల్లు కూడా ఉంది గవర్నమెంట్ లో, అందుకే దాన్ని సీజ్ చేశారు. అసలు ఓపెన్ చేశారు.
ఇప్పుడు కాదు, ఎప్పుడు.
నీడకు రండి అన్న, ఎండలో కాకుండా. ఆడున్నా ఆడుండి మామూలుగా ఇట్లా చూపియండి.
న్యాయం కోసం న్యాయస్థానాన్ని పోవాల్సి వస్తుంది. ఎంత ఏముంది 30. ఇగో ఆర్గ్యుమెంట్స్ వద్దు, ఏం తెలియదు. మీడియా మిత్రులు మనవాళ్లే, వాళ్ళతో మనకి ఎందుకు ఆర్గ్యుమెంట్? వారు ఎవరు చెప్పినా వింటారు, ప్రజలకు తెలియజేస్తారు. లేదా ఈ మధ్యన జిరాక్స్ దించిన కొద్దిగా తేటా ఉన్నాయి, ఏమైనా కనపడతాయంటే పర్వాలేదు. బజార్ అంతా.
అయ్యా ఇప్పుడు కొనుక్కున్నా ఉండు సార్, తీయండి చెప్దామా? విలేకరు గారేగా, ఆయనకు తెలిసిద్దిగా. వస్తాడు ఆగరాదయ్యా, భగవంతుడు ఉన్నాడు ఆయన. అబద్ధం అబద్ధమే పోద్ది. స్వామి ఉన్నారుగా, బ్రహ్మయ్య బ్రహ్మేంద్ర స్వామి.
గోల కొట్టింది చూడండి.
దాంట్లో ఇటు పక్క నిలబడన్నా అన్నా, ఇటు పక్క నిలబడాలి చిన్నగా.
మీరు కూడా వెళ్ళండి. అదే అర్థం కావట్లేదా? ఎక్కడి నుంచి?
ఈ కోదాడ నుంచి ఖమ్మం వెళ్ళే మెయిన్ రోడ్లో బండపాలెంకి సంబంధించి Balaji Venkateshwara స్వామి గుడికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అమరావతి గుడికి రెండు గుళ్ళ కలిపి సుమారు 5 ఎకరాలు ఇక్కడ ఉన్న వాళ్ళు దాతలు ఆ గుళ్ళకి దాత విరాళంగా ఇవ్వడం జరిగింది. విరాళం ఇచ్చినప్పుడు ఎంతమంది ఒక 25 సంవత్సరాల క్రితం కొంతమంది ఆక్యుపై చేసినప్పుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తమ వచ్చి ఆ ఆక్యుపైని అడ్డుకొని మేము దాన్ని కాపాడడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా బాగానే ఉంది. ఇప్పుడు కొంతమంది వ్యక్తులు వచ్చి దాంట్లో ఇల్లు మొదలు పెట్టారు. ఏంది ఇది మా దేవాలయం భూమి అని అడగగా మాకు అన్ని అధికారులు పర్మిషన్ ఇచ్చారు, మీరు మమ్మల్ని అడగటానికి అని చెబుతున్నారు. ఇది ఎప్పటి నుంచో మేము కాపాడుకుంటూ వస్తున్నాం. దీన్ని అధికారులు వచ్చి సర్వే చేయించి ఆ దేవాలయం భూముల్ని కాపాడి ఆ దేవాలయం కాపాడాలి. అటు లేని పక్షంలో మిగతా ఉన్నది కూడా ప్రభుత్వం నిరుత్సాహం చేస్తే మేము సిపిఐ పార్టీ తరపు నుంచి ఆ ఉన్నదానికి కూడా పేద ప్రజలకు గుడిసెలు వేపిస్తాం. ఆ పేద ప్రజలకు గుడిసెల కన్నా ఇల్లు లేని నిరుపేదల కన్నా ఇల్లు అన్నీ ఎవరో వచ్చి ఆక్రమించే బదులు లేని ప్రజల కన్నా ఇల్లు ఇవ్వాలని కోరుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ దేవాలయ భూములు కాపాడాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మండల కార్యదర్శిని కోరుతున్నాం.
అభినందనలు. కోదాడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అమరావతి దేవాలయ భూమి, తమ్మరబండపాలెం బాలాజీ దేవాలయ భూములు సుమారుగా 5 ఎకరాల భూమి ఇక్కడ ఉన్నది. ఈ భూమి గతంలో అన్యాక్రాంతమైన సందర్భంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేసి వాళ్ళు ఆక్యుపై చేసిన దాన్ని విడిపించడం జరిగింది. మరలా ఇప్పుడు 25 సంవత్సరాల తర్వాత ఇక్కడ ఉన్నటువంటి దేవాలయ భూమిని కొంతమంది కబ్జా చేసుకొని ఇల్లు కట్టు కోసం కడుతున్నారు. ఇదేమిటని అడిగితే మాకు సంబంధిత అధికారులందరూ కూడా పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇది దేవాలయానికి సంబంధించిన భూమి కాబట్టి దేవాలయానికి సంబంధించిన అమరావతి దేవాలయం కానివ్వండి, తమ్మరబండపాలెం దేవాలయం కానీ ఎలాంటి హక్కు పత్రాలు ఎవరికి ఇవ్వలేదనేది వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి మరి అన్యాక్రాంతమైన భూమిని కాపాడడం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటానికి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానని, అన్యాక్రాంతమవుతున్న భూమిని రక్షించాల్సిన బాధ్యత కూడా అధికారులపై ఉన్నదని స్పష్టంగా కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.